AP CM Jagan London పర్యటన ముగిసింది. ప్రత్యేక విమానంలో గన్నవరం విమానాశ్రయానికి వచ్చారు జగన్ దంపతులు. వారికి పలువురు వైసీపీ మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు ఘన స్వాగతం పలికారు. విమానాశ్రయం నుంచి రోడ్డు మార్గాన తాడేపల్లి నివాసానికి చేరుకోనున్నారు. ఏపీలో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల పోలింగ్ అనంతరం ఈ నెల 17న లండన్ పర్యటనకు వెళ్లారు సీఎం జగన్. 15 రోజుల పాటు లండన్లో పర్యటించారు. AP CM Jagan London పర్యటన ముగిసింది. ప్రత్యేక విమానంలో గన్నవరం విమానాశ్రయానికి వచ్చారు జగన్ దంపతులు. వారికి పలువురు వైసీపీ మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు ఘన స్వాగతం పలికారు. విమానాశ్రయం నుంచి రోడ్ మార్గాన తాడేపల్లి నివాసానికి చేరుకున్నారు. ఏపీలో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల పోలింగ్ అనంతరం ఈ నెల 17న లండన్ పర్యటనకు వెళ్లారు సీఎం జగన్. అక్కడ 15 రోజుల పాటు లండన్లో పర్యటించారు.